వాళ్ళైతే కాల్ చేసి అయితే ముఖ్యంగా ఓటీపీస్ అయితే అడగరండి. సో ఎడ్యుకేటెడ్ వాళ్ళైనా కూడా ఎందుకు మోసపోతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఈ వీడియో బ్యాంక్ ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాను. 10 years of experience ఉంది నాకు. Hi friends, welcome to our channel Kirak Sisters. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోయేది ఏంటంటే సైబర్ క్రైమ్ గురించి అండి. ఈ Cyber crimes వల్ల ఎడ్యుకేటెడ్, అన్ఎడ్యుకేటెడ్ అందరూ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో ఎడ్యుకేటెడ్ వాళ్ళైనా కూడా ఎందుకు మోసపోతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఈ వీడియో రికార్డ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, రీసెంట్ గా నేను అయితే మా పాపని పార్క్ కి తీసుకెళ్లాను. అక్కడ ఒక అంకుల్ ఉండేసి ఇట్లా సైబర్ క్రైమ్ కి ఎలా కంప్లైంట్ చేయాలి అనేసి అని అడిగారు అనమాట. సో ఎందుకు అంకుల్, సైబర్ క్రైమ్ కి ఏంటి ప్రాబ్లం అనేసి అయితే నేను అంకుల్ని అడిగాను. అంటే ఏం లేదమ్మా, మా తమ్ముడు విలేజ్ లో ఉంటాడు, ఆయనకి చదువు రాదు, ఇట్లా ఎవరో లోన్ వాళ్ళు ఫోన్ చేసి ఓటీపీ అడిగితే ఇచ్చేసాడంట. ఆ ఇచ్చేసిన తర్వాత నుంచి వాళ్ళు మీకు 50,000 లోన్ అప్రూవల్ అయింది సార్, 50,000 లోన్ ప్రాసెస్ చేయాలంటే మీరు 5,000 ప్రాసెసింగ్ ఫీజు కడితే 50,000 మీ అకౌంట్ లో పడతాయని చెప్పారంట. అందుకనేసి అని ఇతనేమో ఫోన్ పే స్కానర్ పెడితే స్కానర్ కి అమౌంట్ కొట్టేశాడు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఆగి మళ్ళీ ఏమైంది మా లోన్ అని మా తమ్ముడు కాల్ చేసి అడిగితే, సార్ మొత్తం ప్రాసెస్ అయిపోయింది, ఇంకా లాస్ట్ డిస్బర్స్మెంట్ స్టేజ్ లో ఉంది, మీరు ఇంకొక 5,000 కొడితే సరిపోతుంది సార్, మేము ఇచ్చేస్తాం మీకు లోన్ అమౌంట్ అని చెప్పారంట. సరే అనేసి ఈయన ఏం చేశాడంటే ఆ ఉన్న 5,000 మళ్ళీ కూడా 5,000 మళ్ళీ కొట్టాడు. టోటల్ 10,000 వాళ్ళకి పంపించాడంట. సో 10,000 పంపించేసిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ కాల్ చేస్తే, ఆ సార్ ప్రాసెస్ అవుతుంది, ఇంకొక 2,000 ఇచ్చేస్తే మీ లోన్ కంప్లీట్ అయిపోతుంది అని అనేసి అని మళ్ళీ చెప్తున్నారంట. ఇంకా ఆయన నుండి వాళ్ళ అన్నకు ఫోన్ చేసి, అన్న ఇట్లా వాళ్ళు లోన్ శాంక్షన్ అయింది అంటున్నారు, పైసలు పంపించమంటున్నారు, ఇప్పటికే 10,000 పంపించిన ఇంకా కూడా 2,000 పంపించమంటున్నారు, ఎట్లా అన్నా అనేసి అంటే, ఇంకా అప్పుడు ఈ అంకుల్ ఉండేసి అవన్నీ ఫ్రాడ్, నువ్వు అది నమ్మకూడదు, నువ్వు ఎందుకు ఇచ్చావు పైసలు వాళ్ళకి అని అంటే, ఇట్లా లోన్ చేపిస్తాం అనేసి అని ఫోన్ చేస్తే నేను ఇచ్చిన అన్న అంటే, వాళ్ళకి ఫోన్ చేసి ఆ డబ్బులు రిటర్న్ పంపమను, అదంతా ఫ్రాడ్ అనేసి అని ఇంకా అని చెప్పాడంట ఈ అంకుల్. అయితే ఆయన ఏంటంటే వాళ్ళ తమ్ముడు వాళ్ళకి లోన్ వాళ్ళకి కాల్ చేసేసి, లేదు నాకు లోన్ వద్దు ఏమొద్దు, నా పైసలు నాకు అంటే, లేదు సార్ ఇంకొక 5,000 మీరు ఇచ్చేస్తే ఇంకా టోటల్ గా ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది, మేమే మీకు అమౌంట్ ఇస్తాము 50,000 అని చెప్పారంట. చెప్తే నుండి నాకు వద్దు లోన్ అనేసి అనేసరికి ఇంకా వాళ్ళు కాల్స్ కట్ చేసేయడము, మళ్ళీ నెక్స్ట్ డే కాల్ చేసి మీ లోన్ అయిపోయింది కదా ఇంకా పైసలు పంపించేయండి అనేసి అని ఇట్లా హెరాస్మెంట్ అవుతుందంట. సో అట్లా హెరాస్మెంట్ చేయడం వల్ల ఈయన ఇంకా నన్ను వచ్చి క్వశ్చన్ చేశాను అనమాట, ఎలా కంప్లైంట్ చేయాలి అని అంటే, నన్ను ఎందుకు క్వశ్చన్ చేశారు అనేసి అని మీకు డౌట్ రావచ్చు. నేను ఒక బ్యాంక్ ఎంప్లాయీని అనమాట. 10 years of job experience తో బ్యాంక్ ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాను. 10 years of experience ఉంది నాకు. సో పర్సనల్ లోన్స్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తాను. ఇంకా ఆయన తెలిసిన అంకుల్ కనుక నన్ను వచ్చి అడిగారు అనమాట, నేను ఒక బ్యాంకింగ్ సెక్టరే కనుక, సో ఏంటమ్మా ఇట్లా అవుతుంది, అది నిజమేనా కాదా, లేదంటే సైబర్ క్రైమ్ లో ఎలా కంప్లైంట్ ఇవ్వాలనేసి అని అడిగారు. అంటే నేను ఉండి ఒకటే చెప్పాను అంకుల్, ఎప్పుడైనా లోన్స్ వాళ్ళు లోన్ ఇస్తామనంటే ప్రాసెసింగ్ ఫీజు మీకు ఇచ్చే లోన్ అమౌంట్ లోనే డిడక్ట్ అవుతుంది. ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఏ బ్యాంక్ నుంచి మీకు లోన్ ఇస్తామన్నా ముందే మీ దగ్గర నుంచి ఎటువంటి అమౌంట్ తీసుకోరు. వాళ్ళే మీకు లోన్ అమౌంట్ డిస్బర్స్ చేసే టైంలో processing fee so and so percentage అని డిడక్ట్ చేసి మరి మీ అకౌంట్ లో వేస్తారే తప్పించి మీ దగ్గర నుంచి ప్రాసెసింగ్ ఫీజుగా 5,000, 10,000 అని అయితే రిటర్న్ కొట్టించుకోరు. నాకున్న 10 ఇయర్స్ జాబ్ ఎక్స్పీరియన్స్ లో యాజ్ ఎ బ్యాంక్ ఎంప్లాయీగా నేను చెప్తున్నాను, ఎవ్వరు కూడా అమౌంట్ కొట్టించుకోరు. వన్స్ మీ దగ్గర నుంచి వాళ్ళు 1000 ఆర్ 2000 కానీ ఏమైనా అమౌంట్ తీసుకున్నారంటే అది ఫ్రాడ్. అట్లాంటి వాటిని నమ్మకండి. ఎందుకంటే ఎవరైనా అమౌంట్ రిటర్న్ తీసుకుంటున్నారంటే వాళ్ళు జెన్యున్ కాదు. హోమ్ లోన్స్ లో జరుగుతుంది ఇది కామన్ హోమ్ లోన్స్ లో, బట్ పర్సనల్ లోన్స్ కి, యాప్ లోన్స్ కి మాత్రం ఇది అస్సలు రిపీట్ అవ్వదు. హోమ్ లోన్స్ కంటే మనకు తెలిసిన వాళ్ళ దగ్గరనే హోమ్ లోన్ తీసుకుంటాం, వాళ్ళు కొంచెం కమిషన్ తీసుకొని డాక్యుమెంట్స్ వైజ్ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే క్లియర్ చేస్తారు కనుక వాళ్ళకి మనం అంటూ సర్టన్ కమిషన్స్ ఇస్తుంటారు. బట్ పర్సనల్ లోన్స్ లో అనేది అలా జరగదు. అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే మీకు లోన్స్ ఇస్తామని రైతులకైతే ఎటువంటి ఫోన్స్ అయితే ఏ బ్యాంక్స్ నుంచి రావు. జాబ్ చేసే వాళ్ళకు వస్తాయి, వాళ్ళు ఎందుకంటే శాలరీడ్ అయి ఉంటారు, పే స్లిప్స్ ఉంటాయి, వాళ్ళకు వస్తాయి. బట్ రైతులకు మాత్రం మీరు ఎటువంటి అంటే మీకు పంట పండించిన దాని మీదనే ఉంటది కనుక మీకు ఎటువంటి కాల్స్ అయితే బ్యాంకుల నుంచి రావు. మీకు క్రాప్ లోన్స్ అవి ఉంటాయి గనక ఆ క్రాప్ లోన్ కి కూడా మీరు వెళ్తేనే వాళ్ళు రెస్పాండ్ అవ్వడం చాలా కష్టం గవర్నమెంట్ బ్యాంక్స్. అలాంటిది వాళ్ళు మీకు కాల్ చేసి మీకు ఈ లోన్ అప్రూవల్ అయింది సార్, ఆ లోన్ అప్రూవల్ అయింది సార్ అని అయితే ఎవ్వరూ చెప్పరు. గుడ్డిగా ఎవరిని నమ్మకండి, ఓటీపీస్ ఎవరికి షేర్ చేయకండి. ముఖ్యంగా విలేజ్ లో ఉన్న వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు Cyber crimes వాళ్ళు. వాళ్ళ ద్వారా చాలా పైసలు సేవింగ్స్ చేసుకుంటున్నారు వాళ్ళు. అందుకని రైతులు ఎటువంటి మోసాలకు లోన్ అవ్వకండి. మీకు చదువు రాకపోతే మీ ఇంటికి నియర్ బై లో కిరాణా షాప్ ఉంటది. కిరాణా షాప్ ఉన్న ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ కంపల్సరీ ఉంటది, చదువు వచ్చే ఉంటది. వాళ్ళకి చూపించండి, బాబు ఇట్లా ఓటీపీస్ వస్తున్నాయి పాప, మేము ఇవ్వొచ్చా వాళ్ళకి, ఇది కరెక్టేనా, ఇది నిజమేనా అని ఆ షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక 5 మినిట్స్ లేట్ అయినా పర్లేదు చూపించండి. వాళ్ళు జెన్యున్ ఉంటే వెయిట్ చేస్తారు. ఓటీపీస్ వెంటనే చెప్పండి సార్, వెంటనే చెప్పండి అని వాళ్ళు కంగారు పెడతారు. కానీ మీరు ఎటువంటి కంగారు పడకండి, లేట్ అయినా పర్లేదు. నియర్ బై ఎవరైనా ఎడ్యుకేటెడ్ వాళ్ళు అంటే చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి చూపించండి. లేదంటే ఏదైనా కిరాణా షాప్కి వెళ్తే అక్కడికి వాళ్ళు వెళ్ళినా వాళ్ళైనా చెప్తారు అది నిజమైనదా అబద్ధమైనదా అనేసి అని. కానీ ఎక్కడి నుంచి అయితే ఏ బ్యాంక్ వాళ్ళైతే కాల్ చేసి అయితే ముఖ్యంగా ఓటీపీస్ అయితే అడగరండి. మనకు ఫోన్స్లలో, టీవీస్లలో అండ్ మామూలుగా ఎంతగానో గవర్నమెంట్ అనౌన్స్మెంట్స్ చేస్తున్నా ఇంకా ఇట్లాంటి మోసాలకి మనం బలవుతూనే వస్తున్నారు అందరూ. సో ఎడ్యుకేటెడ్ వాళ్ళకి ఏంటంటే ఎమర్జెన్సీలో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు లోన్స్ అప్లై చేసుకుంటున్నారు. అది చాలా డేంజర్ అండి. యాప్ లోన్స్ కానీ ప్లస్ మీరు తీసుకునే లోన్స్ చిన్న చిన్నవి 5,000, 2,000 అవి చాలా డేంజర్. ఇన్ ఫ్యూచర్ లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు సిబిల్ వల్ల.
అండ్ అన్ఎడ్యుకేటెడ్ అంటే విలేజెస్ లో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు మోసపోతున్నారు. ఏంటంటే ఎవరికైనా డబ్బు అనేది ఎవరికైనా ఆశ ఉంటది. సరే వాళ్ళు 50,000 ఇస్తంటే నెలకిన్ని కడతామంటే ఎవరైనా ఆశపడతాము కంపల్సరీ. బట్ ఆ ఆశకు పోయి వాళ్ళు కరెక్ట్ నిజమైన వాళ్ళ వాళ్ళు ఫ్రాడ్ అనేది తెలుసుకోకుండా ఇట్లా 10,000 లాస్ అవ్వడం అనేది అయితే కరెక్ట్ కాదు. సో ఇట్లా 10,000 లాస్ అయినంటే మన నార్మల్ పీపుల్ వాళ్ళకి అది ఈజీగా గెయిన్ చేయగలుగుతారు. బట్ విలేజ్ లో ఉన్న వాళ్ళకి 10,000 అంటే వాళ్ళు ఎండనక వానక ఎంత కష్టం చేస్తే వాళ్ళకి నెలనాడు 10,000 పుడతాయి చెప్పండి. అందుకని ఎటువంటి ఫ్రాడ్స్ కి లేననుకోండి. ఒకవేళ మీకు అట్లాంటి ఫ్రాడ్స్ ఏమైనా ఫేస్ చేసినట్టయితే మనకు సైబర్ క్రైమ్ నెంబర్ వచ్చేసి 1930 ఉంటుంది. 1930కి కంప్లైంట్ రేజ్ చేయండి. అండ్ నియర్ బై మీకు పోలీస్ స్టేషన్స్ ఉంటాయి కదా, మీ బ్యాంక్ స్టేట్మెంట్ అండ్ వాళ్ళు మీకు ఎటువంటి డాక్యుమెంట్స్ పంపించారో అవన్నీ మీ వాట్సాప్స్ లలో ఉంటాయి. అండ్ మీకు వాళ్ళు పంపించిన వాట్సాప్ మెసేజెస్ కానీ ఓటీపీస్ కానీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకుపోయి నియర్ బై పోలీస్ స్టేషన్స్ లో కంప్లైంట్ ఇవ్వండి. వాళ్ళు మళ్ళీ కాల్ చేసి కూడా మీ నేమ్ పైన ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అని బెదిరిస్తారు, కానీ ఎవ్వరు ఏమీ చేయలేరు. మీరు ఓటీపీ ఇవ్వండి, ఏది చేయలేరు, మీ పేరు పైన ఏది జరగదు. వాళ్ళు ఏదో కంగారు పెట్టేసినారని మీరు భయపడి వాళ్ళు ఏదో చేస్తారు మీ పేరు మీద అనేసి అని మీరైతే అస్సలు భయపడకండి. నియర్ బై పిఎస్ లో కంప్లైంట్ చేసేసేయండి. వాళ్ళ నుంచి ఏమైనా మళ్ళీ మీకు రిపీటెడ్ గా కాల్స్ వస్తే కాల్ బ్లాక్ చేయడం, వాళ్ళకి చెప్పండి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాం, మేము ఎటువంటిది తీసుకోదలుచుకోలే లోన్స్, మాకు ఏం అవసరం లేదని అలా కంప్లైంట్ చేయడం చేయండి. కానీ వాళ్ళు ఏదో కంగారు పెట్టిందని భయపెట్టేసి మా పేరు మీద ఏదైనా లోన్ తీసుకుంటారేమో, లేకపోతే మా ఫొటోస్ యూట్యూబ్లలో పెడతారేమో, సోషల్ మీడియాలలో అప్లోడ్ చేస్తారేమో అని అయితే అస్సలు కంగారు పడకండి. కంగారు పడకుండా నియర్ బై పోలీస్ స్టేషన్స్ కి వెళ్ళి కంప్లైంట్ చేయండి, సైబర్ క్రైమ్ లో కంప్లైంట్ చేసుకోండి. ఎందుకంటే నవ్వేడేస్ చాలా జరుగుతున్నాయి. సో మీ దాంట్లో కూడా ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఉంటారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు అనేసి నేను ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. సో ఎడ్యుకేటెడ్ అయినా అన్ఎడ్యుకేటెడ్ అయినా ఎవరైనా ఎటువంటి బ్యాంక్స్ కి ఓటీపీస్ కి షేర్ చేయకండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. సేమ్ ఇట్లాంటిగానే ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా ఉంటే వాళ్ళకి కంపల్సరీ షేర్ చేయండి. ఒక్కరిని సేవ్ చేసినా సేవ్ చేసినట్టే, 1000 రూపీస్ మిగిలినా మిగిలినట్టే అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో నా ద్వారా ఎవరికైనా కొంచెం యూజ్ అయినా ఎవరైనా ఒక్కరైనా మోసపోకుంటుంటారని నేను ఈ వీడియో రికార్డ్ చేశాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching our video.